కానీ కానీ కదా.
చలో రండి రండి. ముసుగు దొంగ నెంబర్ వన్, ముసుగు దొంగ నెంబర్ టూ. మీరెక్కడికి? లైట్లు కట్టేసి రండి. బాటిల్స్ దగ్గర నుంచి మనీ రిఫండ్ అవుతుంది కదా, అది వాళ్ళు సర్ప్రైజింగ్గా చూస్తున్నారు అనమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ విత్ their కొడుకు.
రెండు ఉన్నాయి అయ్యి
ఏయ్ బగోటే లేదు.
కావాలా?
తీసుకోండి,
అంటే
నేను తింటా.
నేను ఇది కూడా
మీరు కూడా రేపు టేస్ట్ చూద్దరు కానీ బాగుంటుంది. బ్రెడ్లు అనమాట ఇక్కడ. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి వీళ్ళు మనం ఇడ్లీ వడ సాంబార్ ఎలా తీసుకుంటామో అలాగే ఇవి తీసుకుని తినేస్తుంటారు. ఈ ఈ డోనట్లు ఇంకా ఇదంతా ఉంటుంది. ఇప్పుడు చీకటి అయిపోయింది కాబట్టి అయిపోయినాయి. క్రొసాంట్ ఒకటి ఉన్నట్టుంది. ఇవన్నీ అయ్యే. వీళ్ళు ఇంకా అన్నము చపాతీ అలాంటివి ఏం తినరు, అన్ని రొట్లే.
Kasse drei bitte.
అంటే మామయ్య గారండి, ఇది తోలు తీసేసి పంది, ఇది పందే, ఇవన్నీ పందులు. ఆ పైన కోడి, అంగో ఇది ఇది కోడి, ఇది.
Kasse drei bitte.
ఇది వెరైటీ.
ఇంకో నేను చెప్పానా ఆ నరాలు నరాల కింద ఉంటాయని, అది చూడండి అగో అవన్నీ నరాలు. ఇంకో రొయ్యలు, ఇంకో ఇయ్యి. ఇగో ఈ ఈ బ్రెడ్ ముక్కల్లో అంటే ఆవు పెట్టాడంట, ఆవు ఆవు మాంసం కావాలంటే అది తీసుకోవచ్చు. అలాగే దాని మీద ఉంటుంది అన్నమాట.
అబ్బా, నేనే తినేది. నేను హోటల్లోనే తిన్నా కానీ నాకు భయం అట్లాంటివి.
తీసుకె పంది రెస్టారెంట్ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇగోండి మావయ్య గారు మందు బాటిళ్ళు.
అయ్యే ఏదో
ఏది తీసుకుందాం? రెడ్ వైనా, వైట్ వైనా, బ్రౌనా?
ఏదైతే ఏమైనా
బియో అయినా పర్లేదు. బయో అంటే మం ఇక్కడ మంచిది అని ఫీల్ అవుతారు అనమాట. ఎడిషనల్.
మొన్న బయట.
ఇవన్నీ గుడ్లు. అమ్మో, రాజుల రొయ్యలు అంటాం కదా అయ్యి, ఆ రాజుల రొయ్యలు.
అదేలే.
ఈ ఈ రో అంతా ఫ్రోజన్ ఫ్రోజన్ ఫుడ్.
ఏంటండి?
ఎక్కడికి వెళ్తున్నారు అత్తయ్య గారండి? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఇందాక వచ్చిన దగ్గరికి వచ్చేసారు మీరు మళ్ళీ.
ఇదే వెళ్ళి బయటికి.
కాదు, అటు నుంచి వెళ్ళాలి. ఇందాక కూరగాయల దగ్గరికి వచ్చాం కదండి, అది అటు అటు ఉంటాయి. అదే అలా చూసుకుని ఎక్కడికి నడుచుకుని వెళ్ళిపోతున్నారా అని వెనకాల వస్తున్నాను అనమాట. మామూలుగా కూరగాయలన్నీ ఇలాగా అన్ని స్వీట్ కార్న్, బీన్స్, క్యా క్యాప్సికమ్ అవన్నీ తీసుకెళ్ళి అలా కూర వండేసుకోవచ్చు అనమాట.
ఉమ్. కూర వండేసుకోవచ్చు. కోసి ఉంటాయి, కోసేసి ఉంటాయి.
ఈ బీన్స్ క్యారెట్ ముక్కలు కోసేసి ఉంటాయి, నీళ్ళల్లో వేసి ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉండడానికి వాటర్లో ఉంటాయి. అవి ఎలా తీసుకెళ్ళి కూర వండేసుకోవడమే.
తీసుకొచ్చి తాలింపు. ఇవి టమాటాలే.
ఇగో రాజ్మా అంటాం కదా, అవి టమాటా సాసులు. ఈ రాజ్మా అంటాం కదా, ఇంక మనం నానబెట్టుకోక్కర్లేదు అలాగా. అవి అవన్నీ. ఇంకో బీన్స్ చూసారా నీళ్ళల్లో ఎలా ఉన్నాయో,
ఉమ్,
ఇవన్నీ అంతే. ఇదేమో కొబ్బరి పాలు అంటాం కదా, ఆ కొబ్బరి పాలు
ఉమ్. కూరలో పోసుకోవటానికి బిర్యానీ.
కూరలో వేసుకోవడానికి. బిల్లు వేసేటప్పుడు అలా సర్దాలండి. అక్కడ సర్దితే అది అలా వెళ్తూ ఉంటది కదా, వాళ్ళు బిల్లు వేసేస్తారు. ఇక్కడ వాళ్ళు చాలా ఫాస్ట్గా వేస్తారు అనమాట.
ఉమ్.
జుయ్ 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 అని లాగేస్తుంటాడు. ఆ డోర్ కొడుతున్నాడు. ఆ నిమిషం ఖాళీ ఉండట్లేదు అత్తయ్య గారు. ఇందాక ఫ్లోర్ అంతా తుడిస్తాడు, ఆ ఇప్పుడు కింద అన్ని పీకి పైన వేసేస్తున్నాడు.
అంతే పిల్లలు.
కూతురు ఉంటే సాయం అంటారు కానీ ఇక్కడ కొడుకు సాయం చేస్తున్నాడేంటో.
ఉమ్, చిన్నప్పుడు అందరు చేస్తారు.
పెద్ద అయ్యాక అంటే మీ అబ్బాయి మీకు చేయట్లేదా?
చిన్నప్పుడు అన్నీ నేను చేస్తాను నేను చేస్తాను.
పెద్ద అయ్యాక ఒక్కడు కూడా చేయట్లేదా? ఇగో ఇలా ఇలా పెట్టాలన్నమాట అన్ని. ఇలా పేర్చి పెట్టేస్తే వాళ్ళు బిల్లు వేసేస్తారు. చాలా ఫాస్ట్గా వేస్తారు, చాలా ఫాస్ట్ లాగేస్తారు.
ఉమ్.
అలా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళ ఫస్ట్ గ్రాసరీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేశారనమాట. చాలా తక్కువ సరుకులే తీసుకున్నాం. వీళ్ళు వస్తున్నారని ముందుగా ఇంట్లో అన్నీ నింపేసాం అనమాట. సో మేము ఏది ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అదంతా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా వాళ్ళు ఫీల్ అయ్యేలా చేసాం అనమాట. ప్రతిదీ ఎగ్జైట్ అవుతున్నారు. ఇక్కడ ఉల్లిపాయలు బాగున్నాయి, ఎల్లుల్లిపాయలు బాగున్నాయి, పెరుగు చాలా టేస్టీగా ఉంది, ఇలా అన్నీ చెప్తున్నారు అనమాట. But anyways we are so happy. ఇలా చిన్నది ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మంచి సంతోషం వస్తుంది. So that is all about this first outing with మావయ్య గారు అండ్ అత్తయ్య గారు. హోప్ మీకు కొంచెం నచ్చింది అని అనుకుంటున్నాను. So if you like this video <laughs> please do like, share and get subscribe to my channel. ఇలా బయటకు వచ్చే.